లూకాసువార్త 8వ అధ్యాయం మొదటి వచనం నుంచి, లూకాసువార్త 8వ అధ్యాయం మొదటి వచనం నుంచి, ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచూ ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారము చేయుచుండగా 12 మంది శిష్యులు ఉన్నారట.
మొదటి వచనం. ఆయన దేవుని ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారము చేయుచు 12 మంది శిష్యులను, అపవిత్రాత్మలను, వ్యాధులు పోగొట్టబడిన కొందరు స్త్రీలు,
అపవిత్రాత్మలను వ్యాధులు పోగొట్టబడిన ఒక స్త్రీ ఉందట.
అనగా 7 దెయ్యములు వదిలిపోయిన మగ్దలేన అనబడిన మరియయు,
అనగా 7 దెయ్యాలు వదిలిపోయినా మగ్దలేని మరి ఉందట.
హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు
హేరోదు యొక్క గృహ నిర్వాహకుడును కూజా భార్యగు యోహన్నా, సుసన్నా ఆయనతో కూడా ఉన్నారంట.
కూజా భార్యకు యోహన్నయు, సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులు అనేకులను
వీరును ఇతరులు అనేకులు అంటారంట. చూడండి,
తమకు కలిగిన ఆస్తితో
తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారం.
వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి.
ప్రభు ఎక్కడికి వెళ్తున్నారు? నాయన కపెర్నహూము వెళ్దాం అనుకుంటున్నాను. ఎంత ఉంటాయి, ఎంత ప్రభువా? ఓకే ప్రభా మేమున్నా, మీరు ఆలోచించకండి, పదండి. మీ అందరితో పాటు ఒక 30 మంది 40 మంది ఉన్నారు కదా, మీ అందరికీ భోజనాలు, ప్రయాణ ఎవరు తీసుకెళ్తారు ఆ రోజు? యేసుప్రభు కానీ స్పెషల్ ఫ్లైట్ ఉందనుకున్నారా? కేయా పాల్గొన్నట్టు చెప్పండి. స్పెషల్ గుర్రాలు ఏమైనా ఉన్నాయనుకున్నారా? జటకా బళ్ళు, రథాలు లేవు. మరి ఊరకనే ఎవరు తీసుకెళ్ళిపోతారు? కాలినడకని ఎంత దూరం ఉండి వెళ్తాడు ఆయన? గలలీ, సమరయ, యూదయ ఈ ప్రాంతాలన్నీ తిరగాలంటే కాలినడకనే తిరిగేస్తాడా? మరి బోటు ఎక్కాలి. ఏమండి, బోటుకు ఖరీదు, బండి ఎక్కితే బండికి ఖరీదు, భోజనానికి ఖరీదు, అక్కడ బట్టలు ఉతకడానికి మరి ఖరీదు, నీళ్లు తాగడానికి ఖరీదు, అక్కడ పూటకూలు వాడి ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళకి భోజనానికి ఖరీదు, ఇవన్నీ ఖర్చులు. ఒక్కడా పని యేసుప్రభుని పిలిస్తే ఎంతమంది వస్తున్నారు బెటాలియన్ వెనకాతల. ప్రభు వీళ్ళందరికీ పెట్టాలా? పెట్టు. ఏడు యేసుప్రభు పర్లేదంటే రోజు అందరినీ కూర్చోబెట్టి ప్రార్థన చేసి రొట్టి ఇచ్చే అందరికి పనిచేస్తున్నాడు అనుకున్నారా? <laughs> అది అద్భుతం అక్కడ చేశాడు. అంతేగాని రోజు ఆయన రొట్టి విరిచి ప్రార్థన చేసి అందరికీ పనిచేయలేదు రొట్లు, మాంసమును, చేపలు. ప్రియులారా, వాళ్ళకి ఉపచారం అంటే అంటున్నాడు చూడు, ఉపచారము తమకు కలిగిన ఆస్తితో ఉపచారము చేయుచూ వచ్చారు.
వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి.
ఉపచారం చేశారటండి వాళ్ళు, ఉపచారం చేశారు. ఉపచారం. వాని సేవలో వీళ్ళు పాలిభాగస్తులే ఉన్నారు, పెట్టుబడి పెట్టారు, సేవకునికి వీళ్ళు ఖరీదు కట్టారు, అతను మంచి చెడ్డలు ఆలోచించారు. ఎంత ప్రభా మేము చూసుకుంటాం, మీరేం ఆలోచించకండి. ఆ రోజు యేసు ప్రభు సేవకుడుగా, దేవుడు నమ్మకమైన ప్రియమైన సేవకుడుగా ముందుకు వెళితే వెనకాతలు అనేక మంది ఆయన గురించి ఆలోచించేవాళ్ళు ఉన్నారండి. ఈరోజు ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఏమండి, ఏ రోజైనా ప్రసన్నబాబు గారు ఎలా ఉంటున్నారు, ఆయన కుటుంబ పరిస్థితులు ఏంటి? పర్లేదండి, ఆయనకి ఏంటండి, వాళ్ళ నాన్నగారు జయశాలి గారు, ఆయన బోల్డు డబ్బులు ఉంటాయండి. తప్పు. మా నాన్న ఏమో నాకు వేలకు వేలు మూట ఇవ్వడు నాకు రోజు ప్రతి నెల. ఏమండి, ఇవ్వడానికి ఆయనకి ఎక్కడవి? ఆయనే బోల్డు ఖర్చులు, ఆయనే బోల్డు అప్పులు, ఆయనే బోల్డు కష్టాలు. మరి మిగతా సేవకుల గురించి ఏం ఆలోచిస్తారని చెప్పండి. ఏమి శ్రద్ధ తీసుకున్నారు మీరు? శ్రద్ధగా ఆతిథ్యం ఇవ్వడానికి ఆలోచించారా? అంటే సేవకుడు అనగానే ఏమనుకుంటున్నారంటే పర్లేదండి వస్తారండి, బోల్డు డబ్బులు ఉంటే మనం అడగాల్సిన పని లేదండి. తప్పుడు మాటలు సేవకుడు గురించి నోరు జారకండి, జాగ్రత్త. తెలియక చాలామంది చాలా వాగుతున్నారు, వాగకండి.
మీరు అనే ప్రతి మాటకు దేవుడు తీర్పు తీరుస్తాడు. ఎదుటివాడు కష్టాలు బాధలు అర్థం చేసుకోండి. సేవకుడు అనగానే వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి మీరు తెలుసుకోండి. వాడు ఊరకనే చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ మంచి చెడ్డలు మీరు చూడాలి. దేవుడు సేవకు వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళొద్దు నాయన. నాయనా నా సేవ వల్ల నేను బ్రతకాలిరా. మొదటి కొరింథీ పత్రిక 9:14 ఏమంటున్నాడు చూడండి. మొదటి కొరింథీ పత్రిక 9:14, సువార్త ప్రకటించువారు సువార్త వలన జీవింపవలెను.
సువార్త వలన జీవింపవలెనని
నువ్వే పని లేదు కదా నాయన, ఉద్యోగానికి వెళ్ళట్లేదు, మరి నీ భార్య బిడ్డలను ఎలా పోషించుకుంటావయ్యా? నా సేవే నిన్ను పెంచాలి నాన్న. సువార్త వలన జీవింపవలెనని ప్రభువు నియమించాడు.
ప్రభువు నియమించి ఉన్నాడు.
My lord, దేవుడు నియమించాడు. కనుక సేవకుడు వస్తున్నాడంటే ఏదో పెట్టేశాంలే, ఏదో పెట్టేశాంలే, ఏదో చేసేసాంలే వద్దు. దేవుని సేవ ఘనంగా చేయాలి. చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాను నేను చాలామందికి. ఏమంటే తెలుసా, ఏంటారా ఒక సభ అనేసరికి నువ్వు ఎలా పెడుతున్నావు, సభ అనేసరికి ఎలా పెడుతున్నావు? నీ ఇంటిలో దిక్కుమాల సంవత్సరానికి ఒకసారి జరిగే ఒక పండగ, పుట్టినరోజు అయితే ఎంత గొప్పగా చేసుకుంటావు? జీవితంలో ఒకసారి చేసుకునే పెళ్ళి ఎంత అంగరంగ వైభవంగా చేసుకుంటావు? అదే దేవుడు సేవ మీటింగ్ అనేసరికి ఒక చిన్న స్టేజ్ కడతారండి. ఏమండి, ఏదో వెనకాతలు ఒక చిన్న తెర కట్టేస్తారండి, ఒక చిన్న మైకి పెడతారండి. ఓ మా ఊర్లో సేవ చేస్తాం. ఏంటి సేవ? దేవుడు పని అనేసరికి ఎంత విలువైనదిగా నీకు చేయాలని నీకు తెలుసా? నీ ఇంట్లో శుభకార్యం అయితే ఎంత గొప్పగా ఘనంగా చేసుకుంటావు. అదే దేవుడు పని అనేసరికి ఎవడు చీప్గా వస్తాడు సేవకుడు అని పిలుస్తావు. ఎక్కడ చీప్గా అయిపోద్ది నీకు? నీకు మైక్ డబ్బులు అవ్వకూడదు, ఏమండి, స్క్రీన్కి డబ్బులు అవ్వకూడదు, ప్రొజెక్టర్ డబ్బులు అవ్వకూడదు, ఎల్ఈడికి డబ్బులు ఖర్చు అవ్వకూడదు, పబ్లిసిటీ డబ్బులు ఖర్చు అవ్వకూడదు. మరి ఏంటి నువ్వు సేవ చేసే పని సేవకుడికి? సేవ అనేసరికి దేవుడు ఇంట్లో నువ్వు జరిపించే పండగ, అనేక మందికి వాక్యాన్ని చెప్పే ఒక గొప్ప వారధి. అలాంటి పండగ లాంటి వాతావరణం ఎలా ఉండాలండి? సీరియల్ సెట్లు కట్టాలి, అద్భుతమైన స్టేజ్ కట్టాలి, ఓ దగదగా మెరిసే లైట్లు కట్టాలి. ఏంటండి ఇది? మనం పార్టీకి వచ్చామా, దేవుని యొక్క శుభకార్యానికి వచ్చామా అన్నట్టుండాలి జనాలకి. అలా ఉండాలి, వైభవంగా ఉండాలండి దేవుని సేవ అంటే. నీ ఇంటిలో పని అంటే అలాగే చేసుకుంటావా? ఏమంటే మా అమ్మాయికి పెళ్ళండి, అది కూడా అక్కడ చిన్న పందిరి వేసామండి, టెంట్, అక్కడ రెండు కుర్చీలు వేసామండి, ఒక చిన్న పీట కట్టామండి, ఏమండి ఆ తాళి కట్టేసామండి, ఏదో పప్పన్నం పెట్టేసాం. అలా చేస్తావు నువ్వు? నీ ఇంటిలో నీ వాళ్ళ కార్యం అనేసరికి గొప్పగా చేసుకుంటావే. మరి దేవుడు కార్యం అంటే నీ కార్యం కన్నా నీచమైంది అయిపోయిందా? ఒక లైటింగ్ ఉండదు, ఒక స్టేజ్ సరిగ్గా ఉండదు, ఒక మైక్ సరిగ్గా ఉండదు. డబ్బులు కాదండి, మరి డబ్బులు ఖర్చు పెట్టలేనప్పుడు ఎందుకురా చేస్తున్నావు దేవుడు పని? మానే, నువ్వు పిలొద్దు. చేస్తే దేవుడు పని ఘనంగా చేయి. దేవుని పని నీచంగా తక్కువగా చూసి ఏదో బల్లేసి దేవుని పని చేసేసి అన్నాడు వద్దు. ఎందుకంటే వాడికి దేవుడు అంటే ప్రేమ లేదు. లేదా అంతవరకు చేయి. డబ్బులు ఇప్పుడు లేవా, ఒక సంవత్సరం ఆగు, లేదా 2 సంవత్సరాలు ఆగు, డబ్బులు కూడబెట్టు, చేయి దేవుడు పని ఘనంగా. ఉమ్ముతడి పనిగా దేవుడు ఏదో చేసేసాం దేవుడు పని అన్నట్టుగా వద్దు, చెయ్యొద్దు. దేవుడు చేస్తాడు, చూస్తాడు నిన్ను. నువ్వెంత ఖరీదు కడుతున్నావు ఆయనకి, ఆయన పని అయినా సరికి నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావు దేవుడు చూస్తాడు. నీకోసం ఎంత ఖర్చు పెడుతున్నావు, ఆయన పని అయినా సరికి ఎంత ఖర్చు పెడుతున్నావు దేవుడు చూస్తున్నాడు. ప్రతిదీ లెక్కలు కడుతున్నాడు ఆయన.